Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి కిచెన్ టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడా కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు రోజువారీ పనుల్లో చాలా బాగా యూజ్ అవుతాయి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి, ఇలా ఒక బంగాళదుంపను తీసుకొని దాని మీద ఉన్నటువంటి పై పొట్టంతా కూడా తీసేసి తర్వాత దీన్ని ఇలాగా మనము సగానికి కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కను ఇలా మనము తురుముకోవాలండి. ఇలా మొత్తం అంతా తురుముకున్నట్లయితే మనకి అందులోని బంగాళదుంప రసం అనేది చాలా ఈజీగా వస్తుందండి. మళ్ళీ మనము మిక్సీ వేయాల్సిన అవసరం లేకుండా మనం ఇలా తురిమేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ తురుముని ఇప్పుడు కొంచెము ఇలా గట్టిగా పిండినట్లయితే అందులో నుండి జ్యూస్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఈ జ్యూస్లో మనకి బియ్య పిండి ఉంటుంది కదండి, ఆ బియ్య పిండి ఒక 2 స్పూన్లు తీసుకుని ఇందులో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది ఇప్పుడు మనం ఎందుకు దేనికి ఉపయోగిస్తామో చెప్తానండి. మనకి ఎక్కువగా ఎండలో తిరిగినప్పుడు ట్యాన్ అనేది ఫేస్ మీద ఇంకా నుదుటి మీద పట్టేస్తూ ఉంటుంది కదా. ఆ ట్యాన్ అనేది పోగొట్టుకోవడానికి మనము చాలా రకాలైనటువంటి క్రీమ్స్ అవి వాడతాం కదా. అలా కాకుండా ఇలా సింపుల్గా తయారు చేసుకున్నటువంటి ఈ క్రీమును కనుక మనము పైన రాసుకొని ఒక అరగంట పాటు అలాగే ఉంచేసి తర్వాత మామూలుగా నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, మనకి ఫేస్ మీద ఉండేటటువంటి నల్లటి మచ్చలు కానీ ఇంకా ఫేస్ మీద పట్టినటువంటి ట్యాన్ అంతా కూడా పూర్తిగా పోతుందండి. ఇక్కడ నేను హ్యాండ్ మీద రాసి చూపిస్తున్నాను. మీరు అలాగే ఫేస్ మీద అప్లై చేసి ఒక అరగంట పాటు ఉంచిన తర్వాత క్లీన్ చేసుకున్నట్లయితే నల్లటి మచ్చలు, తర్వాత మొటిమల వల్ల ఏర్పడిన మచ్చలన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయండి. ముఖ్యంగా ఎండకు కమిలిపోయిన చర్మం అంతా కూడా మళ్ళీ మనకి షైనింగ్గా తయారవుతుంది. ఇక్కడ నేను హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి, మనకి చెయ్యి అనేది మంచిగా షైనింగ్గా తయారైంది కదా. తర్వాత మనము అప్లై చేసిన దానికి అప్లై చేయని దానికి కూడా ఇలా తేడా ఉంటుందండి. ఇలా మనము 15 రోజుల పాటు ఇలా అప్లై చేసామనుకోండి, మన ఫేస్ మీద ఉండేటటువంటి ఏదైనా నల్ల మచ్చలు పోవటమే కాకుండా చర్మం అనేది మంచి కాంతివంతంగా తయారవుతుందండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము మార్కెట్ నుంచి ఇలా కరివేపాకు అనేది ఒక్కొక్కసారి ఎక్కువ మొత్తంలో కొని తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదా. అంటే మనకి ఒక్కొక్కసారి కొంచెం చౌకగా వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ మొత్తంలో తెచ్చి పెట్టుకుని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము ఒక క్యారీ బ్యాగ్లో కానీ లేదంటే ఒక కవర్లో కానీ పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాము. అది కొన్ని రోజులకే మనకి పాడైపోతుంది కదా, అంటే కొంచెం ఎండిపోయినట్లుగా మాడిపోయినట్లుగా అయిపోతుంది. అలాంటప్పుడు కరివేపాకు నిల్వ ఉంచడానికి ఒక చిన్న టిప్పును ట్రై చేయండి. కరివేపాకు అంతా కూడా ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత తడి లేకుండా చూసుకొని ఇలా కరివేపాకు రెబ్బల నుంచి ఇలా మొత్తం కరివేపాకు అంతా కూడా ఇలా దూసి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఒక చిన్న బౌల్ తీసుకుని అందులో కొద్దిగా మనకి కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ని ఇలా కొద్దిగా వేసుకుని అంటే ఒక 2-3 స్పూన్లు అయితే సరిపోతుంది. తర్వాత కొద్దిగా ఆయిల్ని ఇలా గోరువెచ్చగా చేసుకోవాలి. తర్వాత ఈ ఆయిల్ అంతా కూడా ఇలా చల్లారనిచ్చిన తర్వాత ఇలా వేళ్ళతోటి ఆయిల్ అనేది కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా కరివేపాకు అంతటికీ కూడా మొత్తం అంతా పట్టించుకోవాలి. ఇక్కడ కరివేపాకు అనేది నలపకుండా ఇలా పై పైన అప్లై చేయాలండి. ఇలా మొత్తం కరివేపాకు అంతటికీ కూడా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసాం కదా, ఇప్పుడు కుకింగ్ ఆయిల్ మనం కరివేపాకు పెట్టడం వల్ల ఈ కరివేపాకు అనేది చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి, చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది. అంతేకాకుండా కలర్ మారకుండా కూడా ఉంటుందండి. ఇలా మొత్తం అంతా అప్లై చేసాం కదా, తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాని ఇలా తీసుకుని తర్వాత దాంట్లో ఇలా పేపర్ నాప్కిన్ కానీ లేదంటే న్యూస్ పేపర్ కానీ ఏదైనా సరే మనకు అందుబాటులో ఉన్నది ఇలా అడుగున పరుచుకున్న తర్వాత ఇలా పైన మళ్ళీ మనం ఈ కరివేపాకు అంతా వేసుకుని తర్వాత మళ్ళీ ఇలా ఇంకొక పేపర్ నాప్కిన్తో ఇలా కవర్ చేసేసి తర్వాత మళ్ళీ బాక్స్ మూత ఉంటుంది కదా, ఆ మూతను పెట్టేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, మనకి కరివేపాకు అనేది 3 నెలల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. కలర్ మారకుండా, రంగు మారకుండా, మంచి సువాసనతో మనము ఎప్పుడు వాడుకున్నా కానీ చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది. అంతేకాకుండా మనం రోజు కూడా కరివేపాకు ఎక్కువగా కూరల్లో వాడుతూనే ఉంటాం కదా, ఇలా ఈ టిప్పుని ట్రై చేశారనుకోండి కరివేపాకు అనేది చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలాంటి వాటర్ బాటిల్స్ అనేవి మనం అందరం ఎక్కువగా ఇప్పుడు వాడుతున్నాం కదా. ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ వాడటం మంచిది కాదని చెప్తున్నారు కదా, వాటి ప్లేస్లో ఇలా స్టీల్ కానీ లేదంటే గాజు బాటిల్స్ కానీ వాడమని చెప్తున్నారు కదా. అలాంటప్పుడు మనం స్టీల్ బాటిల్స్ అనేవి పిల్లలకి వాటర్ పోసి స్కూల్కి ఇచ్చినప్పుడు బాటిల్స్ అన్నీ కూడా ఒకే రకంగా ఉండటం వల్ల పిల్లలు ఒకళ్ళ బాటిల్ ఒకళ్ళు తీసుకొని వాటర్ తాగేస్తూ ఉంటారు. ఈ బాటిల్స్ కూడా కలిసిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా మన బాటిల్ మనకే గుర్తు పెట్టుకోవడానికి ఇలా సింపుల్గా ట్రై చేయొచ్చండి. అదేంటంటే ఇలా కొంచెం మన ఇంట్లో నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, ఒక మంచి కలర్ నెయిల్ పాలిష్ని తీసుకొని ఇలా బాటిల్ కడుగు భాగంలో మనం కొద్దిగా అప్లై చేసి తర్వాత ఆరనిచ్చామనుకోండి, ఆ నెయిల్ పాలిష్ అనేది పూర్తిగా ఆరిపోతుంది. అప్పుడు పిల్లలు ఈ వాటర్ బాటిల్ పట్టుకెళ్ళినట్లయితే వాళ్ళకు గుర్తుగా ఉంటుంది కాబట్టి ఎవరి వాటర్ బాటిల్ అనేది వాళ్ళే తాగటానికి, ఎవరి బాటిల్ వాళ్ళే తెచ్చుకోవడానికి ఇలా సింపుల్గా మనము ఇలా పెయింట్ చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు ఈజీగా గుర్తుపెట్టుకొని ఇంటికి తెచ్చుకోగలుగుతారండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలాంటి డిస్పోజబుల్ బాక్సెస్ అనేవి మనము ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసుకున్నా కానీ లేదంటే కేక్ కానీ లేదంటే ఏమైనా బిస్కెట్లు కానీ కొన్నప్పుడు ఇలాంటి బాక్సులు అనేవి వస్తాయి కదా. ఈ బాక్సులు మనము వేస్ట్ అని పారేస్తాము. ఇలా ఖాళీ అయిపోయిన తర్వాత వేస్ట్ అని పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా బాక్స్కి పై భాగాన ఇలా ఉన్నటువంటి మూతను కట్ చేసేయాలి. తర్వాత దానికి అడుగు భాగంలో ఇలా ఒక పేపర్ నాప్కిన్ వేసుకోవాలి, లేదంటే ఏదన్నా న్యూస్ పేపర్ వేసుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనము ఇలా ఆయిల్ డబ్బాలు కానీ లేదంటే ఇలా నెయ్యి డబ్బాలు కానీ పెట్టుకుని మనము పొయ్యి దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, మనం తీసుకుని వాడుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఆయిల్ వాడిన తర్వాత మనము ఈ ఆయిల్ టిన్ అనేది అక్కడ ఇక్కడ పెట్టేసామనుకోండి, మనకి స్టవ్ గట్టంతా కూడా జిడ్డుగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా మనం ఈ బాక్స్లో పెట్టుకుని ఒక పక్కగా పెట్టుకున్నామనుకోండి, మనకి ఆయిల్ అనేది కొంచెము వంచ నుంచి కారినా కూడా ఆయిల్ అనేది ఈ కింద పేపర్ మీదే ఉంటుంది. తర్వాత ఎప్పుడైతే మనకి పేపర్ అనేది ఎక్కువగా తడిచిపోయి తర్వాత పేపర్ నానిపోతుందో ఆ పేపర్ తీసేసి ఇంకొక పేపర్ వేసుకుని మళ్ళీ ఆయిల్ టిన్ పెట్టుకోవచ్చండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి.
ఇంకా తర్వాత టిప్ ఏంటంటే చూడండి, ఇలా దాల్చిన చెక్క అనేది మనము ముఖ్యంగా బిర్యానీల్లో ఇంకా నాన్ వెజ్ ఐటమ్స్ వండుకున్నప్పుడు ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. ఈ దాల్చిన చెక్కను మనం ఒక సౌందర్య సాధనంగా కూడా ఉపయోగించవచ్చండి. అదేంటో ఎలాగో చూద్దామండి. ఇలా ఒక దాల్చిన చెక్కను ఒక దాన్ని తీసుకొని తర్వాత మనకి ఇలాగా రోలు ఉంటుంది కదండి, ఆ రోల్లో ఇలా దంచేది ఉంటుంది కదా, దాని మీద కొద్దిగా తేనె వేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ తేనె వేసుకున్నాను కదా. తర్వాత ఈ దాల్చిన చెక్కను ఇలా అరగదీయాలండి. ఇలా తేనె మీద అరగతీసామనుకోండి మనకి ఇలా మెత్తని పేస్ట్ లాగా వస్తుందండి. మనము గంధం అరగతీస్తే ఎలా అయితే మనకి గంధం వస్తుందో అలాగే మనం దాల్చిన చెక్కను కూడా ఇలా అరగదీసినట్లయితే మనకి ఇలా పేస్ట్ లాగా వస్తుంది. ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామో చెప్తానండి. మనలో చాలామంది ఆడవాళ్ళకి మొహం మీద ఎక్కువగా మంగు మచ్చలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి కదండి. ముఖ్యంగా నుదురు మీద ఇంకా బుగ్గల మీద ఎక్కువగా ఈ మచ్చలు అనేవి వచ్చేసి ఎప్పటికీ పోకుండా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. ఎన్ని రకాలైనటువంటి క్రీములు రాసినా కూడా ఆ మచ్చలు అనేవి పోకుండా మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. బయటికి వెళ్ళాలంటే కూడా ఒక్కొక్కరికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నటువంటి దాల్చిన చెక్క క్రీమ్ ఉంది కదండి, ఈ క్రీమ్ అనేది మన ఫేస్ అంతటికి కూడా అప్లై చేసి ఒక గంట పాటు అలాగే ఉంచేసి తర్వాత మామూలు వాటర్తో క్లీన్ చేసుకున్నట్లయితే మనకి ఫేస్ అనేది మంచి షైనింగ్ రావటమే కాకుండా క్రమక్రమంగా ఈ మంగు మచ్చలనేవి కూడా పూర్తిగా తగ్గిపోతాయండి. ఇలా సింపుల్ చిట్కాతో మనము మొహం మీద ఉన్నటువంటి మంగు మచ్చలు అనేవి పూర్తిగా తగ్గించుకోవచ్చు. ఎంతటి మొండి మచ్చలైనా సరే ఇలా చేసామనుకోండి క్రమక్రమంగా పూర్తిగా తగ్గుతాయండి. టిప్ అనేది చాలా బాగా అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనం ఎక్కువగా కిచెన్లో కుక్కర్ వాడుతూ ఉంటాం కదా, ముఖ్యంగా పప్పు వండుకోవటానికి, రైస్ వండుకోవటానికి ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. అలా కుక్కర్ని వాడినప్పుడు మనకు ఒక్కొక్కసారి కుక్కర్ నుంచి విజిల్ రాకపోవటం, ఇంకా కుక్కర్ గ్యాస్కెట్ నుంచి నీరు కారిపోవటం జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం కనుక కుక్కర్ ఇలా క్లీన్ చేసుకున్నామనుకోండి, కుక్కర్ అనేది విజిల్ బాగా రావటమే కాకుండా కుక్కర్ అనేది ఎక్కువ కాలం మనటానికి వీలవుతుందండి. ఇలా మనకి కుక్కర్కి విజిల్ పెట్టే ప్లేస్ ఉంటుంది కదా, దాని మీద ఇలా కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకున్నామనుకోండి, మనకి దాంట్లో ఏదైనా సరే ఫుడ్ పార్టికల్స్ ఇరుక్కుంటే అవన్నీ కూడా పూర్తిగా కరిగిపోతాయండి. తర్వాత ఇలా లోపల భాగంలో కూడా నిమ్మరసము తర్వాత వంట సోడా కొద్దిగా వేసుకుని ఇలా అప్లై చేసి ఒక 10 నిమిషాల పాటు అలా ఉంచేయాలండి. అప్పుడు లోపల ఏమైనా ఇరుక్కున్నట్లయితే ఆ వంట సోడా అనేది ఆ ఫుడ్ పార్టికల్స్ అనేవి కరిగిపోవడానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఒక సూదికి ఇలా దారం గుచ్చుకున్న తర్వాత హోల్స్లో నుంచి ఒక హోల్లో నుంచి రెండో హోల్లోకి ఇలాగా సూదిని చొప్పించి తర్వాత దారంతో పాటు బయటికి లాగామనుకోండి, అందులో ఉండే ఏమన్నా మనకి చిన్న చిన్న మెతుకులు కానీ లేదంటే పప్పు కానీ ఇరుక్కుంటే పూర్తిగా బయటకు వచ్చేస్తాయండి. ఇక్కడ లోపల నుంచి బయటికి, బయట నుంచి లోపలికి ఇలా 2-3 సార్లు కనుక ఇలా సూదిని బయటకు తీసామనుకోండి, అందులో ఏవైనా సరే ఇరుక్కున్న ఫుడ్ పార్టికల్స్ అన్నీ కూడా పూర్తిగా బయటకు వచ్చేస్తాయి. హోల్ అనేది మనకి క్లియర్ అయిపోతుందండి. తర్వాత మనకి కుక్కర్ పెట్టినప్పుడు విజిల్స్ కూడా బాగా వస్తాయన్నమాట. ఇలా ట్రై చేశారనుకోండి, మనకి కుక్కర్తో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈజీగా మనము వంట చేసుకోవచ్చు అన్నమాట. ఇలా సింపుల్గా క్లీన్ చేసుకున్నామనుకోండి, మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత విజిల్స్ కూడా చాలా బాగా వస్తాయన్నమాట.
తర్వాత కుక్కర్ గ్యాస్కెట్ని మనము డీప్ ఫ్రీజర్లో పెట్టామనుకోండి, గ్యాస్కెట్ అనేది చాలా ఎక్కువ రోజులు మన్నుతుంది. అంతేకాకుండా మనము కుక్కర్కి ఇలా గ్యాస్కెట్ పెట్టేటప్పుడు ఆ గ్యాస్కెట్ని ఇలా లాగుతూ పెట్టామనుకోండి, మనకి కొంచెం అది సాగినట్లుగా అవుతుందండి. అలాంటప్పుడు మనకి గ్యాస్కెట్ అనేది చాలా ఎక్కువ రోజులు మన్నుతుంది. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము ఇలా గ్రోసరీ సరుకులు అనేవి కొంచెం ఎక్కువ మొత్తంలో అంటే నెలకు సరిపడా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ వర్షాకాలంలో ఈ పప్పులకి తర్వాత పిండిలకి రవ్వలకి పురుగు అనేది పట్టేస్తుంది, చాలా త్వరగా పురుగు అనేది వచ్చేస్తుంది కదా. అలాంటప్పుడు ఈ పప్పులు ఇంకా రవ్వలు అనేవి పాడైపోకుండా ఉండటానికి మనకి బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, ఆ బిర్యానీ ఆకును ఇలా ముక్కలుగా కట్ చేసి ఆ పప్పులో కానీ రవ్వల్లో కానీ పెట్టి ఉంచామనుకోండి, ఆ ఘాటు వాసనకి పురుగు అనేది పట్టకుండా ఫ్రెష్గా కూడా ఉంటాయి. మనము నెల రోజులకు వాడుకున్నా కూడా పురుగు పట్టకుండా ఎప్పుడు వాడుకున్నా కూడా ఫ్రెష్గా ఉంటాయండి. అంతేకాకుండా మెత్తబడకుండా కూడా ఉంటాయి. ఈ టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము మార్కెట్ నుంచి ఇలా కొత్తిమీర అనేది తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇది కొత్తిమీర అనేది మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న తర్వాత 1-2 రోజులకే కొంచెం వాడిపోయినట్లుగా ఉంటుంది. అంతేకాకుండా ఒక్కొక్కసారి కుళ్ళిపోయినట్లుగా కూడా అయిపోతుంది కదా. అలా నీరు వచ్చేసినట్లుగా కూడా అయిపోయి మళ్ళీ మనం వాడుకోవాలంటే పనికి రాకుండా అయిపోతుంది. అలాంటప్పుడు కొత్తిమీర అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండటానికి, కుళ్ళిపోకుండా ఉండటానికి ఇలా సింపుల్ టిప్ను ట్రై చేయొచ్చండి. అదేంటంటే కొత్తిమీరకి అడుగు భాగాన ఉన్నటువంటి కాళ్ళన్నీ కూడా ఇలా కట్ చేసేయాలి. ఇలా వేళ భాగం అంతా కట్ చేసేసిన తర్వాత దాంట్లో ఇలా ఏమైనా గడ్డి కానీ లేదంటే ఏదైనా కుళ్ళిపోయింది ఉంటే ఇలా తీసేయాలండి. తర్వాత ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని దాంట్లో ఒక న్యూస్ పేపర్ కానీ లేదంటే పేపర్ నాప్కిన్ కానీ ఒకటి ఇలా పరుచుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం శుభ్రం చేసుకున్న కొత్తిమీర అంతా ఉంది కదా, అదంతా కూడా ఆ బాక్స్లో ఇలా పెట్టుకోవాలి. తర్వాత దాని మీద ఇంకొక పేపర్ నాప్కిన్ వేసుకొని మనము మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నామనుకోండి, మనకి కొత్తిమీర అనేది చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. అందులో ఉన్నటువంటి తడంతా కూడా ఇలా ఆ పేపర్ పీల్చుకుంటుంది కాబట్టి కొత్తిమీర అనేది చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మనము వారం రోజులు ఆగి తర్వాత తీసుకుని వాడుకున్నా కూడా ఇదే ఫ్రెష్గా కూడా ఉంటుంది, కుళ్ళిపోకుండా ఉంటుంది. టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము దోశల పేన మీద దోశలు వేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి పేనానికి దోశలు అంటుకుపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి చాలా వేడిగా ఉండి దోశల పేనం మీద నుంచి దోశలు అనేవి దానికి అతుకుపోయి తీయడం కూడా చాలా కష్టంగా ఉంటుంది కదా. అంతే దోశల పేనం మీద జిడ్డు పోయి మళ్ళీ మనం దోశలు వేసుకున్నా కూడా చాలా చక్కగా బాగా రావటానికి, తర్వాత దోశల పేనం మీద దోశలు వేసుకున్న అతుకుపోకుండా ఉండటానికి, ఇంకా జిడ్డుపోయి కొత్తదానిలాగా మెరవటానికి ఇలా ట్రై చేసి చూడండి. దోశల పేనం మీద ఒక స్పూన్ వరకు ఇలా ఉప్పును చల్లుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయను కట్ చేసి ఆ నిమ్మరసం అంతా కూడా ఆ పెనం మీద పిండుకోవాలండి. తర్వాత ఒక నిమ్మ చెక్కను తీసుకొని మొత్తం ఉప్పు అంతా కలిసేలాగా తర్వాత నిమ్మరసంతో కలిపి ఇలా మొత్తం పెనమంతా కూడా స్ప్రెడ్ చేస్తూ ఆ నిమ్మ చెక్కను ఇలా తిప్పుతూ ఉండాలండి. ఇలా చేస్తున్నప్పుడు స్టవ్ అనేది తక్కువ మంటలో పెట్టుకోవాలి. ఇలా మనం తిప్పుతూ ఉన్నట్లయితే దాని మీద ఉండేటటువంటి ఆ ఉప్పు అంతా కరిగి తర్వాత రసం అంతా కూడా ఆవిరైపోతుంది. తర్వాత మళ్ళీ మనము ఇలా నార్మల్ వాటర్తో ఆ పెనాన్ని క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత మనకి పెనమంతా కొద్దిగా తడిపోయిన తర్వాత దాని మీద ఇలా కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని తర్వాత ఒక పేపర్ నాప్కిన్తో మొత్తం ఆయిల్ అంతా కూడా ఇలా పై పైన ఇలా తుడిచేసుకోవాలండి. ఇలా తుడిచేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పెనం మీద కనుక దోశ వేసామనుకోండి, మనకి దోశ అనేది పెనానికి అతుక్కుపోకుండా వస్తుంది. అంతేకాకుండా మనకి ఎక్కువగా ఆమ్లెట్ వేసుకున్నప్పుడు ఈ పెనం నుంచి నీసు వాసన వస్తుంది కదా, తర్వాత మళ్ళీ దోశలు వేసుకోవాలంటే ఆ నీచు వాసన అనేది ఆ దోశలకు పడుతుంది కదా. అలాంటప్పుడు మనం ఇలా కనుక పెనాన్ని క్లీన్ చేసుకుంటే ఆ నీచు వాసన కూడా పూర్తిగా పోతుంది. ఇక్కడ నేను దోశ వేసి చూపిస్తున్నాను చూడండి, దోశ అనేది ఎంత బాగా వస్తుందో, ఎంత పలచగా కూడా వచ్చిందో, పెనానికి అతుక్కుపోకుండా నీట్గా వచ్చేస్తాయండి దోశలు అనేవి. ఇలా మనం ఈజీగా దోశల పెనం మీద ఉన్నటువంటి జిడ్డు మురికి అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. దోశలు అనేవి చాలా బాగా వస్తాయి. సింపుల్ టిప్ను ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక ఉల్లిపాయను తీసుకుని దానిపైన ఉన్నటువంటి పొట్టంతా తీసిన తర్వాత ఇలా చాకుతోటి కొంచెం ఉల్లిపాయకి లోపల భాగంలో కూడా ఇలా కట్ చేసేసి తీసుకోవాలండి. ఇది ఒక ప్రమిదలాగా తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్నాం కదా, ఇలా లోపల భాగంలో. తర్వాత దాంట్లో మనకి వేప నూనె దొరుకుతుంది కదండి, ఆ వేప నూనె అనేది ఇలా కొద్దిగా వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒత్తు కూడా వేసుకోవాలి. ఇలా ఒత్తు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనకి లవంగాలు ఉంటాయి కదా, లవంగాలు పైన ఉండేటటువంటి మొగ్గల్ని ఇలా కొంచెం నలిపి వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి జవ్వాది పౌడర్ దొరుకుతుంది కదా, ఆ జవ్వాది పౌడర్ కూడా ఇలా కొంచెము వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనం దీపం వెలిగించుకోవాలి. ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగపడుతుంది ఏంటి అనేది తెలుసుకుందామండి. ఈ వర్షాకాలంలో మనకి దోమలు అనేవి సాయంత్రం పూట చాలా వరకు ఇళ్లలోకి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం ఇలా దీపం వెలిగించుకుంటే ఉల్లిపాయలో ఉండే ఘాటు వాసన, ఇంకా మనకి వేప నూనె కూడా వేసుకున్నాం కదా, ఇవన్నీ తర్వాత మనకి లవంగాలు కూడా కలిసినాయి కాబట్టి ఆ ఘాటు వాసనలకి దోమలు అనేవి రాకుండా పారిపోతాయండి. అంతేకాకుండా ఇంట్లో ఏవైనా సరే చెడు బ్యాక్టీరియా ఉన్నా కూడా పూర్తిగా పోతుంది. అంతేకాకుండా ఇంట్లో ఎక్కువగా బల్లులు, బొద్దింకలు, చిన్న చిన్న రెక్కల పురుగులు అలాంటివన్నీ కూడా ఈ ఘాటు వాసనలకి రాకుండా ఉంటాయి. ఈ వర్షాకాలంలో ఇలా రోజు కనుక సాయంత్రం పూట ఇలా దీపం పెట్టుకున్నట్లయితే ఇంట్లో ఒక్క దోమ కూడా ఉండదండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో ఇలా 2 స్పూన్ల వరకు గోధుమ పిండి వేసుకోవాలండి. తర్వాత అందులోనే మనము బట్టలు ఉతకడానికి వాడే సర్ఫ్ ఉంటుంది కదా, ఆ సర్ఫ్ కూడా ఒక స్పూన్ వరకు ఇలా వేసుకోవాలి. తర్వాత అందులో మనకి ఈ వంటల్లో మనం వంట సోడా ఎక్కువగా వాడతాం కదా, ఆ వంట సోడా కూడా ఇలా ఒక స్పూన్ వేసుకోవాలండి. ఇదంతా ఇలా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని పక్కన ఉంచుకున్నాం కదా, దాంట్లో ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా చపాతీ పిండి మాదిరిలాగా ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా ఇలా చుట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇవి ఎందుకు ఉపయోగిస్తామంటే మనలో చాలామంది ఇళ్లలో ఎలుకలు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. ఈ ఎలుకలకి మనము ఎన్ని మందులు తీసుకొచ్చి మార్కెట్లో వాడినా కూడా అవి పోకుండా మళ్ళీ మళ్ళీ మన ఇంట్లో తిరుగుతూనే ఉంటాయి. ఈ ఎలుకలు చేసే నష్టం అనేది మనం మాటల్లో చెప్పలేం కదా. ముఖ్యంగా బట్టలన్నీ కూడా మనకి పాడు చేస్తూ ఉంటాయి. బట్టలన్నీ కొట్టేసేసి ఎక్కువగా ఇంట్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలన్నీ పాడు చేసేసి మనకి చాలా నష్టాన్ని కలిగిస్తాయి. అవి మనకి పోగొట్టాలంటే ఇంట్లోంచి ఒక పట్టాన పోవు కాబట్టి ఇలా సింపుల్గా మనము తయారు చేసుకున్నాం కదండి. బాల్స్ అనేవి ఉపయోగించి ఈ ఎలుకలను ఈజీగా ఇంట్లోంచి పోగొట్టచ్చు అన్నమాట. ఇలా బాల్స్ లాగా చుట్టు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాని మీద ఒక స్పూన్ పంచదార ఇలా మొత్తం అన్ని బాల్స్ మీద పడేలాగా చల్లుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా పక్కన ఉంచుకున్నటువంటి బాల్స్ ఉన్నాయి కదండి. ఇప్పుడు ఈ బాల్స్ అన్నీ కూడా మనకి ఎక్కడెక్కడ ఎలుకలు వస్తున్నాయో, అంటే ముఖ్యంగా మనకి ఏ ప్లేసుల్లో ఎలుకలు అయితే వస్తున్నాయో ఆ ప్లేసుల్లో ఒక్కొక్క బాల్ని పెట్టామనుకోండి, మనం ఇందులో పంచదార వేసాం కదా, ఈ పంచదార తీపితనానికి ఎలుకలు ఇవి తినడానికి వస్తాయండి. అవి తిన్న తర్వాత వాటిలో మనం సర్ఫ్ ఇంకా వంట సోడా రెండు కలిపి పెట్టాం కదా, అవన్నీ కూడా తిన్న తర్వాత వాటికి పొట్ట అనేది పొంగిపోతుందండి. తర్వాత ఎలుకలు అనేవి చనిపోతాయి. ఇలా ఈ బాల్స్ అనేవి మనము రాత్రిపూట మొత్తం పని అంతా అయిన తర్వాత ఇలా మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా పొయ్యి గట్టు కింద, పొయ్యి దగ్గర, తర్వాత గ్యాస్ సిలిండర్ దగ్గర, తర్వాత బాల్కనీల్లో కూడా మనకి ఎక్కువగా ఎలుకలు అనేవి వస్తూ ఉంటాయి కదా. అలాంటి ప్లేసుల్లో ఒక్కొక్క ఒక్కొక్క బాల్ని ఇలాగ పెట్టేసి తర్వాత మార్నింగు ఈ బాల్స్ని కనుక అవి తినకపోతే తీసేసి తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఇలాగే పెట్టాలండి. అప్పుడు ఈ బాల్స్ అనేవి ఎలుకలు తినేసి చనిపోతాయి. ఇవి పిల్లలకి ఇంకా మనం పెంపుడు జంతువులు ఏమైనా పెంచుకున్నట్లయితే వాటికి అందుబాటులో లేకుండా చూసుకోవాలి. అంతేకాకుండా బల్లులు కానీ బొద్దింకలు కానీ మన కిచెన్లో ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ బాల్స్ని అవి కూడా తిన్నా కానీ అవి కూడా చనిపోతాయండి. ఈ టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. టిప్ అనేది చాలా బాగా 100% వర్క్ అవుతుందండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనలో చాలామందికి చిన్న పెద్ద అనే తేడా లేకుండా కీళ్ళ నొప్పులు ఇంకా మోకాళ్ళ నొప్పులు వచ్చేసి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు కదా. అలాంటి వాళ్ళందరూ కూడా ఇలా చిన్న చిట్కాని ట్రై చేశారనుకోండి, మోకాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు అనేవి పూర్తిగా తగ్గుతాయండి. ఇలా ఒక చిన్న కప్పు గోధుమ పిండిని తీసుకొని ఇలా ఒక చిన్న చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. దాన్ని ఇలా మందంగా చపాతీలాగా ఒత్తుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ పొయ్యి మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకున్న తర్వాత ఈ ప్యాన్ అనేది ఇలా తిరగవేసుకుని దాని మీద ఈ చపాతీ ముద్దను మనము ఇలా చపాతీలాగా చేసుకున్నాం కదా, దాన్ని ఇలాగా ఇలా పైకి కిందకి తిప్పుకుంటూ మనం వేడి చేసుకోవాలండి. ఇలా వేడి చేసుకుని దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకుని రెడీగా పెట్టుకున్నాం కదా, తర్వాత ఇలా ఒక గుంట గరిటె ఉంటుంది కదా, ఆ గుంట గరిటెని తీసుకుని అందులో మనకి కొబ్బరి నూనె కానీ లేదంటే బాదం నూనె కానీ నువ్వుల నూనె కానీ మన దగ్గర ఏ నూనె ఆ నూనె 2 స్పూన్లు ఆ గరిటెలో వేసుకోవాలి. తర్వాత ఇలా విక్స్ కానీ లేదంటే జండు బామ్ కానీ ఏదైనా సరే మన దగ్గర ఏది ఉంటే అది ఇలాగా అలా గరిటలో వేసుకోవాలి. తర్వాత మన దగ్గర కర్పూరం బిళ్ళలు ఎలానో ఉంటాయి కదా, ఆ కర్పూరం బిళ్ళలు కూడా ఇలా రెండు నలిపి వేసుకోవాలి. ఇప్పుడు అందులో చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా వేసుకున్నాం కదా, ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక సన్నని మంట మీద ఈ గరిటెని ఇలా పెట్టుకున్నట్లయితే అందులో ఉన్నటువంటి ఆయిల్ అంతా కూడా క్రమక్రమంగా వేడెక్కుతుందండి. తర్వాత మనకి ఆ విక్స్ ఇంకా కర్పూరము ఇంకా ఈ పసుపు అంతా కూడా కలిసిన తర్వాత మనకి ఈ గరిటలో నుంచి ఇలా పొగల్లాగా వస్తాయి. అప్పుడు మనం స్టవ్ కట్టేసుకోవాలి. మనం పక్కన రెడీగా పెట్టుకున్నాం కదా చపాతీ, ఆ చపాతీని వేడి చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ చపాతీ మీద ఈ ఆయిల్ను ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఈ చపాతీ ముద్ద ఆల్రెడీ వేడిగా ఉంది కదా, ఈ కొంచెం వేడిగా ఉన్నటువంటి ఆయిల్ అంతా కూడా ఇలా వేసుకున్న తర్వాత మనకి మోకాళ్ళ మీద ఈ చపాతీతో పాటుగా ఇలా మనం తీసుకెళ్ళి ఇలా మద్దం చేసినట్లుగా పెట్టుకోవాలండి. మనము ఎలా అయితే వేడి నీళ్ళు కాపడం పెట్టుకుంటామో అలాగే ఈ చపాతీతో కూడా ఇలా మనము ఎక్కడైతే మనకి మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్నాయో ఆ ప్లేస్లో ఇలా పెట్టుకున్నామనుకోండి, మనకి ఆ వేడికి చపాతీ ముద్దకు ఉండేటటువంటి వేడికి మన మోకాళ్ళ నొప్పులు అనేవి క్రమక్రమంగా తగ్గుతాయండి. మనకి చాలా బాగా ఉపశమనంగా ఉంటుంది. మోకాళ్ళ నొప్పులు ముఖ్యంగా కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మనము ఆ వేడి ఉన్నంత వరకు కూడా ఇలా మోకాళ్ళ మీద ఇలా అప్లై చేసుకుంటూ మద్దన చేసుకుంటూ ఉన్నామనుకోండి, మనకి మోకాళ్ళ నొప్పులు అనేవి క్రమక్రమంగా తగ్గి నడవగలుగుతారండి. అస్సలు నడవలేని వాళ్ళు సైతము ఇలా ఈ టిప్పును పాటించి చూశారనుకోండి, క్రమక్రమంగా నొప్పులు తగ్గటం మీరే గమనిస్తారండి. అంతేకాకుండా ఎక్కువగా మనకి మోకాళ్ళ నొప్పులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వాళ్ళు ఈ చిన్న సింపుల్ చిట్కాను ట్రై చేశారనుకోండి, నొప్పుల నుంచి చాలా బాగా ఉపశమనం లభిస్తుందండి. అంతేకాకుండా ఇలా చపాతీని మనము రోజు తయారు చేసుకోకుండా మనం కొంత పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఇలా రోజు కూడా ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా ఇదే ఆయిల్ని తయారు చేసుకుని ఒక గాజు బాటిల్లో మనం స్టోర్ చేసుకుని పెట్టుకున్నట్లయితే రోజు మనం ఇలా ఆయిల్తో చపాతీ ముద్దతో ఇలా పడుకునేటప్పుడు ఇలా మద్దన చేసి పడుకున్నట్లయితే నొప్పులు అనేవి పూర్తిగా తగ్గుతాయండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని కొత్త కొత్త టిప్స్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.